లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. ఐదు అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారికి వచ్చేటువంటి అనారోగ్యాల గురించి మనం తెలుసుకుందాం. ఈ ఐదు అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారికి ఎక్కువగా నరాలకు సంబంధించినటువంటి అనారోగ్యాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే బీపీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే పక్షవాతం అంటే పెరాలసిస్, ముఖ పక్షవాతం కానీ లేదా పార్షియల్గా వచ్చేటువంటి పక్షవాతం కానీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల వీరు ఈ రకమైనటువంటి అనారోగ్యాలు రాకుండా చూసుకోవడానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మనకు సంఖ్యాశాస్త్రీత్యా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈ ఐదు అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారికి మానసికంగా కొద్దిగా అనారోగ్యం ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఎక్కువ ఆలోచన తత్వం ఉండడం వల్ల కూడా ఈ రకమైనటువంటి అనారోగ్యాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. వీటి నుంచి జాగ్రత్తగా ఉండాలనుకున్నప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయం గురించి రేపటి శుభోదయం కార్యక్రమంలో తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః.